రాసుకొని వింటున్నారమ్మా, మా కుటుంబం అంతా ఈ రాత్రి ఇంట్లో కనుక ఉంటే మరణదూత మా ఇంట్లో వాళ్ళ దగ్గరికి రాదు. ఎవరు చెప్పారు? మోషే. మోషేకి ఎవరు చెప్పారు? దేవుడు. హల్లెలూయా. నమ్మారా మాట? విశ్వాసముతో కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఏం చేశారో తెలుసా? గొర్రెను వధించారు, రక్తాన్ని గడపకు రాసుకున్నారు, ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఆ గొర్రెను వండుకొని తింటా జాగ్రత్త పడ్డారు. రాత్రి మరణదూత వచ్చాడు, పాలెంలో తిరుగుతున్నాడు, దేశంలో తిరుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, రాత్రిపూట ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నాడు. ఒక్కొక్క ఇంటికి వెళ్తున్నప్పుడు ద్వారబంధం దగ్గర రక్తం కనిపిస్తుంది. ఆ ఇంట్లోకి వెళ్ళాల మరణదూత. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించాల ఆ ఇంట్లోకి వెళ్ళడానికి. కొన్ని గృహాలకు వెళ్తే అక్కడ రక్త ప్రోక్షణ ఏమి కనపడలా, ఆ ఇంట్లో ఒక మనిషి చనిపోతాడు. ఇట్లా తెల్లవారే సమయానికి ఏం జరిగిందయ్యా అంటే, ఇశ్రాయేలీలలో ఉన్నటువంటి వారిలో ఎవ్వరూ చనిపోలేదు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ గృహాల్లో రాజు మొదలుకొని సామాన్యుడి వరకు ఇంట్లో ఒక ఆర్తనాదాల ఘోష, ఏడుపు, ఒక రకమైనటువంటి గగ్గోలు పెట్టి ఏడుస్తుందంట దేశం మొత్తం. ఏంటిరా అంటే, మా ఇంట్లో మా వాడు చనిపోయాడు, అలానా మా ఇంట్లో కూడా చనిపోయాడు, మా ఇంట్లో కూడా చనిపోయాడు. మీరు జాగ్రత్తగా ఆలకించండి, ఇది నిజంగా జరిగిన విషయమే. ఐగుప్తు దేశం మొత్తం కూడా ప్రథమంగా పుట్టినటువంటి వ్యక్తులు చనిపోతూ వచ్చారు ఆ రాత్రి. కానీ ఇశ్రాయేలీల్లో ఒక్కరు చనిపోలే. దేవుని స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఎందుకు చనిపోలేదు? ఎవరు కాపాడారు? వారు ద్వారబంధాలకు రాసిన గొర్రె పిల్ల రక్తము. దేవునికి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. మరి ఈనాటి గొర్రె పిల్ల ఎవరు మనకి? ఏ దేవుని వాక్యం ఏమని చెప్తుంది? యోహాను రాసినటువంటి ఆ సువార్తలోకి వచ్చి మొదటి అధ్యాయం, ఈనాడు మనకు ఇలాంటి విమోచన, ఇలాంటి భద్రత ఇచ్చేవారు ఎవరయ్యా అంటే దేవుని వాక్యం చెప్తుంది. మొదటి అధ్యాయం 29వ వచనం యోహాను సువార్తలో చదవండి అమ్మా.
మరునాడు యోహాను
అమ్మా, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని.
హల్లెలూయా. కొంచెం గట్టిగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల ఎవరయ్యా అంటే